హాయ్ అందరికీ, ఈరోజు పప్పు గోంగూర చేస్తున్నానండి కుక్కర్లో. ముందుగా పప్పును కడిగి పక్కన పెట్టుకోవాలి. అలాగే గోంగూరను కూడా కడిగి పక్కన పెట్టుకోవాలి. పప్పులో కొద్దిగా వాటర్ని వేసుకుని కొద్దిగా ఉల్లిపాయలు అలాగే పచ్చిమిర్చిని కూడా వేసుకుందాం. ముందుగా కడిగి పెట్టుకున్న గోంగూరను కూడా వేసేసుకుందామండి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే కొద్దిగా కారం వేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ని వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుందాం. ఒక 5 విజిల్స్ వచ్చే వరకు ఉడకనిచ్చుకోవాలి పప్పు గోంగూరని. పప్పులో ఎన్నో పోషకాలు ఉన్నాయండి. అలాగే గోంగూరలో కూడా ఐరన్ అనేది ఎక్కువగా ఉంటుంది. అంతేకాదండి, మార్నింగ్ టైము పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు కూడా మనకి ఇలాగ చేసి పెడితే చాలా ఈజీగా అయిపోతుంది. చూసారా, పప్పు గోంగూర అనేది ఉడికిపోయింది కదా. ఇప్పుడు దీన్ని పప్పు గుత్తితో ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం ఒక ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. వెల్లుల్లిపాయలని ఈ విధంగా దంచుకోవాలి. నూనె కాగిన తర్వాత వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. అలాగే ఆవాలు, కొద్దిగా జీలకర్ర, అలాగే ఎండుమిరపకాయలు వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత కరివేపాకును వేసుకుందాం. పోపు వేగిపోయింది కదండి. ఇప్పుడు పప్పు గోంగూరను వేసేసుకుందాం. అంతేనండి, ఎంతో టేస్టీగా పప్పు గోంగూర రెడీ అయిపోయింది. ఇందులోకి ఆమ్లెట్ కానీ ఆవకాయ పచ్చడి కానీ వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది.